పాఠ్యపుస్తకంలో అంటే తెలుగు తోటలో మనకు పాఠం చివర ఈ విధమైనటువంటి యాక్టివిటీ ఉంటుంది. ఒకటో అక్షరం ఏంటి, రెండో అక్షరం ఏంటి, మూడో అక్షరం ఏంటి, నాలుగో అక్షరం ఏంటి, ఐదో అక్షరం ఏంటి, ఆరో అక్షరం ఏంటి. అదేవిధంగా ఒకటి రెండు అక్షరాలు కలిపి చదవండి, రెండు మూడు నాలుగు ఐదు అక్షరాలు కలిపి చదవండి అనేటువంటి యాక్టివిటీ ఉంటుంది. ఆ యాక్టివిటీ కోసము తయారు చేసినటువంటి T L M ఇది. ఇక్కడ ఒకటో అక్షరం అన్నప్పుడు పిల్లవాడు మనము అడుగుతాము, ఒకటో అక్షరం ఏంటి అన్నప్పుడు ఆ పిల్లవాడు ఒకటో అక్షరము వా అని చెప్తారు. అదేవిధంగా రెండో అక్షరం ఏంటి అంటే ఊ అని చెప్తారు. మూడో అక్షరం ఏంటి అంటే తా అని చెప్తారు. నాలుగో అక్షరం ఏంటి అంటే లా అని చెప్తారు. ఐదో అక్షరము, ఆరో అక్షరం. ఈ విధంగా మనము ఒక్క ఫ్రేమ్ ఈ విధంగా తయారు చేసుకుంటే ఈ అక్షరాలను మనం కావాలంటే మనకు పాఠాల వైజ్గా మనము మనకు ఇచ్చినటువంటి అక్షరాలు అంటే ఉదాహరణకు పడవ పాఠం ఉంది, పడవకు సంబంధించినటువంటి అక్షరాలు తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా చందమామ రావే అనేటువంటి పాఠంలో పా నాస అనేటువంటి అక్షరాలు తీసుకోవచ్చు. అదేవిధంగా మేలుకొలుపు పాఠంలో గంప అనేటువంటి గా పా అనేటువంటి అక్షరాలు తీసుకోవచ్చు. ఈ విధంగా మనం ఒక ఫ్రేమ్ తయారు చేసుకుంటే ఆ విధంగా అక్షరాలు అనేటువంటివి మనము మన పాఠ్యాంశాలకు ఆధారంగా మనం అక్షరాలు తయారు చేసుకుంటే ఈ విధమైనటువంటి T L M చేసి మనము చక్కగా పిల్లలకి వివరించవచ్చు. Thank you.